Hi, hello, welcome to reddytractorvlogs. ఈరోజు మళ్ళీ గోవేరుకి వచ్చాము. ఈరోజు గోవేరుకి వెళ్ళాము. మూడు సార్లు వేసేసాము. మూడు సార్లు ఇప్పుడు
సార్లు
వేసేసాను.
వేసేసాను.
ఫైనల్ లెవెల్ బండి వేసేసాము. తయారు
చేస్తున్నారు.
వస్తున్నారు.
వీళ్ళ తోట అయిపోవచ్చింది. అది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి అన్నం తిన్నా. మధ్యాహ్నం వేరే మా వాళ్ళది చినికట్ట ఆడిస్తుంటే అక్కడికి వెళ్ళా. అక్కడ చినికాయల తోటానికి జాండీర్ బండి తీసుకున్నాం. ఇది 5050D 4 wheel drive బండి. ఇదిగోండి ఇక్కడ చినికట్ట ఆడిస్తున్నారు. ఇది powertrac 439 plus మన బండి లాంటిదే, సేమ్ ఒకటే మోడల్. ఆ వెనకాల ఉన్నది వలసమని మిషన్ అనమాట, థ్రెషర్. ఇప్పుడు చినికట్ట ఆడిస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దామంటే వాళ్ళు కొంచెం షై ఫీల్ అవుతున్నారు, అందుకే తీయలేదు, కొంచెం దూరం నుంచి తీస్తున్నా. దీని పక్కనే ఇంకొకటి మిషన్ ఆడుతుంది, సోనాలిక బండికి వలసమని మిషనే ఉంది. ఇప్పుడు చూపిస్తాను, అది కొంచెం దూరంలో ఉంది, సరిగా కనపడలేదు అనుకుంటా. సేమ్ ఈ బండి పవర్ ట్రాక్ మన బండి తెచ్చిన తర్వాత తెచ్చాం. తర్వాత మళ్ళీ మిల్లర్ కొట్టడానికి వచ్చా అక్కడ నుంచి వచ్చేసి. చూడండి మన మిత్రులు వెనకాలే వస్తూనే ఉన్నారు. ఒక్కోసారి భయం వస్తుంది, ఇవి ఎక్కడ బండి కింద పడిపోతాయా అని. ఇక్కడ రెండు తోటలు ఉన్నాయి, కింది తోట కొట్టేసి పై తోటలోకి వచ్చాం. ముందు మనమే 9 మడకలతో సేద్యం చేసాం. ఆ తర్వాత టిల్లర్ వేస్తున్నాము. తర్వాత బోదెలు తోలుకోవాలంట, అందుకని కొంచెం నిదానంగా నున్నంగా కొడుతున్నాము. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నా. మన యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడిలో డైరెక్ట్గా మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా reddytractorvlogs.